Hi అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ ఏమో గోధుమ పిండి బెల్లంతో స్వీట్ అట్లండి చేసుకుందాం. వాటికి కావలసిన ఇంగ్రీడియంట్స్: గోధుమ పిండి, బెల్లం, ఇలాచీ పౌడర్. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఇందులోనే ఒక కప్పు బెల్లం వేసుకుందాం. యాలకులు పౌడర్ చేశాను. కొంచెం చాలా పించ్ సాల్ట్. వీటికి వాటర్ వేసి కలుపుకుందాం అండి. ఇలాగా ఇలా వాటర్ వేసి కలుపుకుందాం. ఇలా కలుపుకునే మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ ఇలా పక్కన పెట్టేసి ఉంచేద్దామండి. బెల్లం అంతా కరుగుతుంది, కరిగి బాగుంటుంది. కొంచెం చిక్కగా కలుపుకోండి. బెల్లం కరిగిన తర్వాత కొంచెం వాటర్ ఇష్యూ వస్తుంది కదా, అప్పుడు సరిపోతుంది. తర్వాత చూసుకోవచ్చు, వాటర్ కావస్తే వేసుకోవచ్చు. దీన్ని ఇలా కొంచెంసేపు పక్కన పెట్టేద్దాం. ఇలా రావాలండి కన్సిస్టెన్సీ, ఇలా రావాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచారనమాట, బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ రేకు పెట్టుకుందాం. రేకు వేడెక్కిందండి. ఇప్పుడు వీటిని నెయ్యితో వేసుకుంటే బాగుంటాయండి కాల్చుకుంటే. కొంచెం నెయ్యి వేసుకుందాం. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి, ఇలా ఉంటే బాగుంటాయి. కొంచెం ఇలా స్ప్రెడ్ చేద్దాం.
సిమ్లో పెట్టి కొంచెం మిడిల్ మంట మీద కాల్చుకోవాలండి, లేకపోతే బ్లాక్ అయిపోతాయి, మాడిపోతాయి. సిమ్లో పెట్టి వేయించుకుంటే బాగుంటాయి. తిరగేసుకుందాం అండి ఇవి. ఈ ముద్ద మరీ పలుచగా కాదు, మరీ చిక్కగా కాదు, మిడిల్ సైజులో ఉండాలండి. మిడిల్గాన, మరీ పలుచగా చేసినా రావు. థిక్. ఇది అయిపోయిందండి, తీసుకుందాం ప్లేట్లోకి. ఇవి సిమ్లో ఉంచి వేసుకోవాలండి, హైలో పెడితే మాడిపోతాయి. ఎంతో రుచిగా ఉంటాయండి, బాగుంటాయి. కొంచెం నెయ్యి వేసుకుందాం. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేందుకు వేగాలండి. నెక్స్ట్ మళ్ళీ వేసుకుందామండి. నెయ్యి కొంచెం వేసుకుందాం, తీసిద్దామండి. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకోటి వేసుకుందాం. స్లోగా ఇలా స్ప్రెడ్ చేయాలండి. నెక్స్ట్ కొంచెం నెయ్యి వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. అయిపోయిందండి, తీసుకుందాం. ఆఫ్ చేసేద్దాం, స్టవ్ ఆఫ్ చేసేద్దాం.
స్వీట్ అట్లు రెడీ అయిపోయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.